Hi everyone, welcome to sukkuwithladdu channel. ఇవాళ మనం సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి ఎప్పుడు, సుబ్రహ్మణ్య స్వామి షష్ఠికి తీసుకోవాల్సిన పూజకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, నియమాలు ఏంటి, అలాగే మనం పూజకు కావాల్సిన సామాగ్రి, స్వామివారిని ఎలా పూజించాలి అన్న విషయాలన్నింటినీ తెలుసుకుందాం. ఈరోజు జంట నాగులనే కాకుండా సుబ్రహ్మణ్య స్వామిని పూజించినప్పుడు వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి అనేవారు మనకు ఖచ్చితంగా తలుచుకోవాలన్నమాట. అలా తలుచుకుంటే మంచిగా అనిపిస్తుంది. ఈ పూజ షష్ఠి పూజ మనం కొంతమంది నాగుల చవితి ఆన్మా లేని వాళ్ళు ఉంటారనమాట. ఆ వాళ్ళకి షష్ఠి అనేది ఖచ్చితంగా షష్ఠి రోజున పుట్టలోకి వెళ్ళి పాలు పోయడం, లేదంటే సుబ్రహ్మణ్య స్వామి అవైలబిలిటీ పుట్ట అవైలబిలిటీగా లేని వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వెళ్ళి పాలు అలాగే గుడ్లన్నిటిని అయితే కనుక మనం నైవేద్యంగా పెడతామన్నమాట. మెయిన్గా ఈరోజు చిమ్లీ అలాగే చలివిడి పానకం ఇవన్నీ చేస్తాం కదా, అన్నిటికన్నా మెయిన్గా చిమ్లీ ప్రసాదాన్ని అయితే కనుక చేయాలన్నమాట. జంట నాగులు కూడా ఈరోజు పూజించుకుంటే చాలా అంటే చాలా మంచిది. ఈ రోజనే కాదు కానీ సుబ్రహ్మణ్య స్వామికి ప్రతి మంగళవారం పూజించుకుంటే కనుక చాలా మంచిది. ఎవరికైనా ఆర్థికంగా ఇబ్బందిగా ఉన్నా, లేదంటే సంతానంలో కానీ ఏమైనా పెళ్ళిళ్ళు ఇలాంటివి ఏ వేటికి ఇబ్బందిగా ఉన్నా, చికాకులుగా ఉన్నా కూడా, దాంపత్యంలో చికాకులుగా ఉన్నా ఈ సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే కనుక అన్నీ మంచిగా జరుగుతాయి అన్నదైతే కనుక చాలామంది చెప్తారు, చాలామంది నమ్మకం అన్నమాట. నమ్మకం ఉంటే మాత్రమే ఏదైనా చేసుకోవాలి, లేదంటే గనక ఎవరిష్టం వాళ్ళది. ఈ సుబ్రహ్మణ్య స్వామి పూజకు కావాల్సిన పూజా సామాగ్రిని అయితే కనుక చూద్దాం. ఒక్కొక్కటి ఎప్పుడైనా నేను ఏమైనా మిస్ అయినా ఒకసారి ఈ పూజ వీడియో ఉంది కదా, ఆ వీడియోలో అయితే కనుక అన్నీ అయితే కనుక పెట్టే ఉంచాను. ఇప్పుడైతే పూజ సామాగ్రి కావాల్సినవి చూసేద్దాం. ఇలాగ మనం పసుపు కుంకుమ బాక్స్ అనేది ఖచ్చితంగా తీసుకొని వెళ్ళాలన్నమాట. ఫస్ట్ మనం ఇంట్లో పూజ చేసుకున్న తర్వాతే ఏ పూజకైనా ఏ పండక్కైనా కూడా ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకున్న తర్వాతే స్వామివారి దగ్గర కానీ అమ్మవారి దగ్గర కానీ వెళ్ళి దర్శించుకోండి. ఈ పూజా సామాగ్రి బాక్స్లో పసుపు కుంకుమ అక్షంతలు, ఇక్కడ పసుపు అక్షంతలతో పాటు ఎరుపు అక్షంతలు కూడా చేసుకోండి. అలాగే ఎరుపు రంగు ఒత్తులను కూడా తీసుకోవాలి, ధూప్ స్టిక్ని కూడా తీసుకెళ్ళా. అలాగే కొంతమందికి ఈ ఎరుపు కండవ వేసే ఆనమ ఉంటుందన్నమాట, నాగుల కండవ అంటారు కదా, ఆ నాగుల కండవ. అలాగే ఇలా గంధాన్ని కూడా తీసుకోండి. అక్కడ ప్రమిదలు ఉంటాయి, లేకపోతే కనుక చెప్తున్నా. అలాగే మంగళవారాలు చేసుకునే వాళ్ళ గురించి కూడా మనం స్వామివారికి విభూతితో అభిషేకం చేస్తాం, గంధంతో కూడా అభిషేకం చేస్తాం కాబట్టి అలాగే ఒక ఎంటీ బాక్స్ని అయితే తీసుకొని వెళ్ళండి. ఇది ఎందుకంటే స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత అవి కొంచెం మనం ప్రసాదంగా ఇంటికి తెచ్చుకోవడానికి. అలాగే ఈరోజు మెయిన్గా ప్రసాదాలు ఏంటంటే పానకం, చిమ్లీ ప్రసాదం, చలివిడి, వడపప్పు, అలాగే పిండి దీపాన్ని కుదిరితే కనుక పిండి దీపాన్ని కూడా చేసుకోండి. అలాగే ఎరుపు రంగు ఒత్తులను కూడా తీసుకొని వెళ్ళండి. స్వామివారికి ఎరుపు రంగు అంటే ఇష్టం కాబట్టి ఎక్కువ మన పూజలో ఎరుపు ఉండేటట్టు చూసుకోండి. అలాగే ఒక చెంబు ఆయిల్, పంచపాత్ర మొత్తం పూజకు కావాల్సిన అన్ని తమలపాకులు ఇక్కడ నేను దానిమ్మకాయలు తీసుకెళ్ళా. అలాగే మీకు ఎరుపు రంగు దాంట్లో ఏ ఫ్రూట్స్ ఉన్నా తీసుకెళ్ళచ్చు. ఇలాగా మన పంచపాత్ర తీసుకెళ్ళడం వల్ల ఏంటంటే మనం స్వామివారికి నీళ్ళు అవి పోసి క్లీన్ చేస్తూ ఉండాలి కాబట్టి అలాగే ఎరుపు రంగు పువ్వులను కూడా చూడండి. నాకు ఇక్కడ ఎరుపు రంగు పువ్వులు దొరకలేదు, కానీ వీడియోలోకి వెళ్ళాక చెప్తా అక్కడ ఎరుపు రంగు పువ్వులు ఎలా వచ్చినాయని. అలాగే స్వామివారికి పంచామృతాలతో అభిషేకం కోసం తేనె, పంచదార, పాలు, నెయ్యి. నేను పెరుగు ప్యాకెట్ బయటకు వెళ్ళాక తీసుకుందామని చెప్పి అయితే కనుక పెరుగు ప్యాకెట్ని అయితే కనుక చూపించట్లేదు అనమాట. అలాగే ఒక ఎంటీ గిన్నెని తీసుకెళ్ళండి. ఇలా స్వామివారి దగ్గరికి వెళ్ళాక మెయిన్ హడావిడి హడావిడి ఉన్న గుళ్ళోకి అయితే కనుక వెళ్ళొద్దు. అంటే హడావిడి అంటే ఫుల్ రష్గా ఉన్న గుళ్ళోకి అయితే వెళ్ళొద్దు. ఇలాగా కొంచెం ఖాళీగా ఉన్న ప్లేస్లో స్వామివారు జంటనాగులు కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కానీ ఉంటారు కదా, అక్కడికైతే వెళ్ళారనుకోండి స్వయంగా మనం చేతులతో మనం చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మేము వచ్చిన ప్లేస్లో అయితే కనుక చాలా భక్తులు అనేది తాకిడి తక్కువ. మొత్తం ఇక్కడంతా మేమే క్లీన్ చేసుకున్నాం. మేము మార్నింగే 6కి వెళ్ళిపోయామన్నమాట. 6కి వెళ్ళిపోయి ఇలాగ మొత్తం అంతటిని గుడి చుట్టూ ఇక్కడ ఉన్న ప్లేస్ని అంతటిని క్లీన్ చేసుకున్నాం. ఈ స్వామి వెనకాలే నాగుల పుట్ట ఉంటుంది అనమాట. పుట్ట దగ్గర కూడా చేసుకున్నాం. మొత్తం ఇక్కడ బయట అంతా క్లీన్ చేసేసిన తర్వాత ఇక్కడ వాటర్ ఉంటుంది కదా, వాటర్తో స్వామివారిని ఫస్ట్ క్లీన్ చేసేసుకొని తర్వాత ఫస్ట్ పాలతో అయితే కనుక అభిషేకం చేసుకున్నాను అనమాట. ఇదంతా మా స్వామి చేశారు. ఇంకా స్వామితోనే ఇంకా అలా చేయించుకున్నాం. ఎవరు చేసినా భార్యాభర్తల్లో ఎవరు చేసినా ఒకటే, భర్త చేస్తే కొంచెం ఎక్కువ ఉంటుంది అని అంటారు కదా, అలాగా ఎవరు చేసినా వాళ్ళ పిల్లలు మంచిగా ఉండాలనే కదా. అందుకని చెప్పి మా ఇద్దరిలో అయితే కనుక నువ్వు చేయి నువ్వు చేయి అని అయితే మేము అనుకోకుండా మేము ఎవరికి అవైలబిలిటీలో అంటే వాళ్ళైతే కనుక చేస్తూ ఉంటాం అనమాట. ఇలాగా స్వామివారి మీద నుంచి పడిన పాలను కూడా తీసుకొని ఫస్ట్ పాలు అయిపోయిన తర్వాత మళ్ళీ వాటర్తో అయితే కనుక క్లీన్ చేయాలి. లేదు మీకు అలాగ అన్నిసార్లు క్లీన్ చేయలేము అని అనుకుంటే పాలు, పెరుగు, తేనె, పంచదార, నెయ్యి అన్నీ ఒక పంచపాత్రలో వేసేసుకొని మనం స్వామివారికి ఒకేసారి చేసేయచ్చు అనమాట. మేమైతే విడివిడిగా చేసాం. విడివిడిగా ఇలాగ దేనికి దానికి సపరేట్గా అయితే చేసాం. అలాగే ఆవు పెరుగు అనేది మాకు చాలా షాపులు వెతికాము, ఆవు పెరుగు అనేది దొరకలేదు కాబట్టి నార్మల్ పెరుగుతోనే ఇలాగైతే కనుక మేము పూజ చేసాం. దొరకలేని పక్షాన ఇలా చేయండి, దొరికినప్పుడు ఇంకేం చేయలేం. ఇప్పుడు మళ్ళీ ఎవరు కామెంట్ చేయొద్దు గేదె పెరుగుతో చేయొద్దా అని. సంకల్పం, నాయన తండ్రి మాకు ఈ ఆవు పెరుగు అనేది చాలా చోట్ల వెతికాము దొరకలేదు కాబట్టి దీన్ని గేదె పెరుగు అనుకొని, గేదె పెరుగుని ఆవు పెరుగు అనుకొని మా పూజను స్వీకరించిన ఆయన అని చెప్పి చెప్పుకోవాలన్నమాట. ఇప్పుడు పెరుగు కూడా అయిపోయిన తర్వాత ఒక్కసారి మళ్ళీ వాటర్తో క్లీన్ చేసేసుకొని ఇప్పుడు మళ్ళీ తేనెతో అభిషేకం చేసుకోవాలి. ఇలాగ ప్రతీదీ తేనెతో చేసినా ఏం చేసినా చిన్న బాక్స్ ఎంటీ బాక్స్ చూపించాను కదా, ఆ ఎంటీ బాక్స్లోకి అయితే తీసుకున్నాం అనమాట. ఇప్పుడు తేనెతో చేసిన తర్వాత మళ్ళీ వాటర్తో క్లీన్ చేసి తర్వాత మళ్ళీ పంచదారతో చేయాలి. ఇలాగ 5 ఐటమ్స్. ఇప్పుడు మీరు చెరుకు రసం తెచ్చుకోవాలంటే చెరుకు రసం, ఇంకా పండ్ల రసాలు కావాలన్నా పండ్ల రసాలతో ఇలాగ మీకు ఏది అవైలబిలిటీలో ఉంటే అవైతే తీసుకొని ఫైనల్గా అయితే నెయ్యితో కూడా ఇలా అభిషేకం చేసుకున్నాం అనమాట. ఇది చేసుకొని వీటిని అన్నిటిని బాగా క్లీన్ చేసేసాము.
క్లీన్ చేసేసిన తర్వాత ఇప్పుడు పసుపు నీళ్ళు మనం తీసుకెళ్ళిన పంచపాత్ర ఉంటుంది కదా, ఆ పంచపాత్రలో పసుపు నీళ్ళతో అభిషేకం చేసుకున్నాం. తర్వాత కుంకుమ, కుంకుమ తర్వాత మళ్ళీ గంధం, తర్వాత విభూది అనమాట. ప్రతి అభిషేకం అయిన తర్వాత మళ్ళీ ప్లెయిన్ వాటర్తో చేసుకోవాలి. మీరు ఇవేమీ లేవు అన్నప్పుడు నార్మల్ ప్లెయిన్ వాటర్తో కూడా స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మొత్తం అంతా క్లీన్ చేసి అంటే అన్ని రకాల అభిషేకాలు అయిపోయిన తర్వాత ఇప్పుడు స్వామివారికి ఏంటంటే మొత్తం ఉన్న విగ్రహం చుట్టూ మొత్తం ఫ్రంట్ బ్యాక్ మొత్తం అన్ని వైపులా కూడా ఇలాగ పసుపు రాసి అయితే కనుక మేము బొట్లు అయితే పెట్టుకోవాలి. మొత్తం పసుపు అయితే ఎక్కడ పొల్లులు లేకుండా రాయడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. నేను గిన్నె చూపించాను కదా, అలాంటి గిన్నె తెచ్చుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది. నేను చూపించాను కానీ బ్యాగ్లో పెట్టడం మర్చిపోయాను అనమాట. ఇప్పుడు మొత్తం ఇక్కడ ఉన్నదంతా కనుక ఇలాగ క్లీన్ చేసేసుకొని, అంటే అభిషేకం చేసిన వాటర్ ఉంటుంది కదా, అలా క్లీన్ చేసేసుకొని కింద అయితే కనుక నీట్గా ముగ్గులు అవి పెట్టుకున్నాం. మా స్వామికి ముగ్గు రాదు కాబట్టి ఇంక నేనైతే పెట్టాను అనమాట. అంతేకాకుండా ఇలాగ ఎంటీగా ఉన్న ప్లేసెస్లో అయితే కనుక మనమే స్వయంగా చేసుకున్నట్టయితే అవుతుంది అనమాట. ఇలాగ కింద ముగ్గులు పెట్టి స్వామివారికి అయితే కనుక ఇలాగ బొట్లు పెట్టేసుకున్నాను. ఈ జంట నాగులకి నేను గులాబీ పువ్వులు, రెడ్ కలర్ పువ్వులు మేము మాకు దొరకలేదని చెప్పాం కదా, ఈ లోపు ఆ దారిలో వెళ్తున్న వారు అభిషేకం చేసుకుంటున్నారా స్వామి అని చెప్పి అని అడిగి మా స్వామికి టవల్కి ఇలాగ టవల్ పెట్టమని బోల్డ్ పువ్వులు అయితే ఇచ్చారనమాట. ఆ పువ్వులన్నిటిని అంటే రెడ్ కలర్ పువ్వులు మాకు దొరకలేదు అని చెప్పాం కదా, ఆ పువ్వులు అయితే కనుక మేము పూజకి వెళ్ళేటప్పటికి పూజ టైంకి అయితే కనుక ఖచ్చితంగా వచ్చేసినాయి అనమాట. అది కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇలాగ పువ్వులతో అంతా మా స్వామి రెడీ చేసేసారు. బొట్లు అవి ఒకటి పెట్టలేదు తప్పితే మిగతా అన్నీ ఆయన చేశారనమాట. అలాగే స్వామివారికి ముఖ్యంగా వస్త్రం అని అయితే కనుక ఇవ్వాలన్నమాట. వస్త్రాన్ని కూడా చేసుకోండి. మీరు కావాలంటే పిండి ప్రమిదను రెడ్ కలర్లో కూడా చేసుకోవచ్చు. అంటే స్వామివారికి ఇష్టమైనవి కాబట్టి. ఇక్కడ గణపతిని మనం పూజ గణపతితో స్టార్ట్ చేస్తాం కదా, గణపతి చేసి రెడ్ కలర్ అక్షంతలతోటి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఏవైనా చదువుకోవచ్చు అనమాట. ఇలాగా స్వామి అయితే కనుక సుబ్రహ్మణ్య అష్టోత్తరం అవి అయితే జరుపుకున్నారు. ఇక్కడ గాలి అనేది చాలా అంటే చాలా వేస్తూ ఉంది. మేము ఇంటికాడ నుంచి ఈ డబ్బానైతే తీసుకెళ్ళామన్నమాట. ఆ డబ్బాని తీసుకెళ్ళి ఇలాగా స్వామివారికి దీపం పెట్టుకోవాలన్న ఉద్దేశంతో తీసుకెళ్ళి పెట్టాం. పువ్వుల కథ అయితే చెప్పాను కదా. ఈరోజు సంతానం గురించి కానీ, ఉద్యోగం వ్యాపారంలో ఎటువంటి ఇబ్బందులు చికాకులు ఉన్న వాటి గురించి కానీ, ఇంకా మీకు జీవితంలో దాంపత్యంలో ఏమైనా చిరాకుగా ఉన్నా, ఆరోగ్యం బాగోకపోయినా, మనశ్శాంతి కావాలన్నా, ఏమి కావాలన్నా స్వామివారికి పూజించండి. అలాగే ఇవే పెట్టాలా అవే పెట్టాలా అన్నదైతే కనుక ఏమి ఫార్మాలిటీ కాదు. మీరు ఏమీ లేకపోతే కొంచెం వాటర్ వేసైనా కూడా దండం పెట్టుకోవచ్చు అనమాట. 2 పువ్వులు పెట్టుకొని వాటర్ వేసి దండం పెట్టుకొని ఇలాగ అనుకోండి. ఇంకా నేను పర్సనల్గా గమనించింది ఏంటి అని అంటే, మనం ఇలాగ స్వామివారి గురించి తెలుసుకొని ఇలాగ ఆర్థికంగా ఇబ్బందిగా ఉందా, లేదంటే వీటి వల్ల ఇబ్బందిగా చికాకులుగా ఉంది, సరే స్వామి నీకు పూజ చేసుకుంటాను అని అనుకున్న వెంటనే మనకి మైండ్లో థాట్ రాగానే కూడా అవి కొంచెం మనకి చికాకులు అనేవి తగ్గి కొంచెం ప్రశాంతమైన వాతావరణం అయితే వస్తుంది అనమాట. అది ఖచ్చితంగా గుర్తుంచుకోండి. అలాగే స్వామివారికి పెట్టే ప్రసాదంలో కొంచెం ఎరుపు రంగు ఉండేటట్టు మెయిన్గా చిమ్లీని అయితే కనుక అస్సలు స్కిప్ చేయకుండా పెట్టండి. అలాగే మనం నాగల చవితికి వెళ్ళలేని వాళ్ళం ఇప్పుడు పుట్టలో పాలు వేస్తాం కదా, అలాగైతే కనుక పాలు వేసుకోండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు కదా, ఆయన కూడా వెళ్ళి పాలతోటి నీళ్ళతోటి మనకి ఏవైతే ద్రవ్యాలు ఉంటాయో అన్ని ద్రవ్యాలతో కూడా అభిషేకం చేసుకోవచ్చు. ఈ ఇక్కడ మనం జంట నాగులతో పాటు సుబ్రహ్మణ్య స్వామికి చేస్తాం కదా, సుబ్రహ్మణ్య స్వామికి చేసినప్పుడు కానీ ఇక్కడ కానీ మనం వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామిని నమః అని చెప్పి వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామిని తలుచుకోవాలన్నమాట. ఇలా తలుచుకుంటా పూజలు చేయండి. మనకు ఖచ్చితంగా దీని అంతట్లో ఈ పూజ షష్ఠి రోజు చేసే పూజ అంతట్లో సుబ్రహ్మణ్య స్వామికి అలాగా నామం అయితే కనుక చెప్పుకోండి. అలాగే దీన్నే స్కంద షష్ఠి అని కూడా అంటారనమాట. చక్కగా మీ కోరికలు ఏమున్నాయో ధర్మబద్ధమైన కోరికలు అయితే స్వామి ఖచ్చితంగా నెరవేరుస్తారనమాట. నమ్మకం ఉంచి ఏం చేసినా ఫలితం అనేది వస్తుందన్నది నా నమ్మకం. దాన్ని బట్టి మీరు ఆలోచించుకొని చేసుకోండి. అలాగే డిసెంబర్ 7 6 అన్నది ఉన్నది కదా, డిసెంబర్ 7న మాత్రమే షష్ఠి అనమాట, సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి. కాబట్టి ఖచ్చితంగా ఆ రోజున ఉదయాన్నే లేచి ఇలాగైతే గనక స్వామివారికి మీకు నచ్చినట్టుగా మీకు తోచినట్టుగా పూజనైతే చేసుకోండి. చిమ్లీ ప్రసాదాన్ని మాత్రం మర్చిపోకుండా ఖచ్చితంగా పెట్టుకోండి అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత మీరు ప్రసాదాలు కావాలంటే ఇంటికి తీసుకొచ్చి ఎవరికైనా పంచుకోవాలనుకుంటే పంచుకోవచ్చు. మేము తీసుకెళ్ళిన ప్రసాదాలు కానీ ఏవైనా కూడా మాకు మనస్ఫూర్తిగా హ్యాపీగా అందరికీ పంచుకుంటాక దొరికింది. అంతేకాకుండా పూజ అయిపోయి మొత్తం అంతా వచ్చిన తర్వాత మాకు అక్కడ కోతి వచ్చి చక్కగా దానిమ్మకాయనైతే కనుక తీసుకెళ్ళి మంచిగా తిన్నదనమాట. ఇది ఇలాగా మీకు నచ్చినట్టుగా తోచినట్టుగా సుబ్రహ్మణ్య స్వామికి జంట నాగులకు ఖచ్చితంగా ఈ షష్ఠి రోజు వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోండి. అందరూ చక్కగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.